హలో గాయ్స్, ఆకుకూరలు హెల్త్కి ఎంత మంచిదో మనందరికీ తెలిసిందే, కానీ తినడానికి ఎవరూ ఇష్టపడరు. సో ఇలా ఆకుకూరలతో పులావ్ చేసి చూడండి, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. సో ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం కుక్కర్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో స్పైసెస్ని, బిర్యానీ ఆకుని వేసి కాస్త కలుపుకొని, అలాగే ఇందులో ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న ఆనియన్స్లో నేను ముందుగా నానబెట్టుకున్న పచ్చి బఠానీ వేసి కాస్త ఫ్రై చేసుకొని ఇందులో కొత్తిమీర, పుదీనా, హాఫ్ స్పూన్ పసుపు, one spoon ginger garlic paste వేసి బాగా ఫ్రై చేసుకోవాలి, లైక్ పచ్చి పచ్చి వాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలు లైక్ పాలకూర, తోటకూర వేసి బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నేను టూ గ్లాస్ రైస్ వేసుకున్నా కాబట్టి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఈ టైంలో మీరు సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి గైస్. సో ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుంటున్నాను. అంతే గైస్, చూసారుగా చాలా ఈజీగా అయితే రెడీ అయిపోయింది మన వెజ్ పులావ్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆకుకూరలు మన హెల్త్కి చాలా మంచిది. Okay guys, thanks for watching.